అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరో జాతీయ స్థాయి క్రీడోత్సవం జరగనుంది. ఈ మధ్యనే మహిళల బీచ్ వాలీబాల్ పోటీలు నిర్వహించి జాతీయ స్థాయికి జిల్లా పేరు చేరింది. ఇప్పుడు మరోసారి జాతీయ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. గతంలో మాజీ హోంమంత్రి నిమ్మకాయల చినరాజప్ప తన తండ్రి పేరిట ఈ టోర్నమెంట్ నిర్వహించేవారు. ఐదేళ్ల క్రితం నిలిచిపోయిన ఈ వాలీబాల్ టోర్నమెంట్ జిల్లా కేంద్రం అమలాపురం పట్టణ శివార్లోని గొల్లవిల్లి గ్రామంలో ఈ జాతీయ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించనున్నారు. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ నుండి నాలుగు రోజుల పాటు జరుగుతాయి. ఈ టోర్నమెంట్లో ఐదు రాష్ట్రాల నుండి వాలీబాల్ క్రీడాకారులు పాల్గొంటారని ఎమ్మెల్యే I Aithabathula Anandarao తెలిపారు. ఈ సందర్భంగా టోర్నమెంట్ లోగోను ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఈ పోటీలతో మరోసారి జిల్లా పేరు జాతీయ స్థాయిలో మారుమోగుతుందని ఆయన తెలిపారు.
క్రీడలను ప్రేమించే ప్రతి వారు కూడా దీంట్లో పాల్గొని దీనికి అవసరమైనటువంటి సలహాలను ఇచ్చి సహకారాన్ని ఇచ్చి ఈ యొక్క వాలీబాల్ నేషనల్ వాలీబాల్ టోర్నమెంట్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ, మీడియా మిత్రులు కూడా దీన్ని ప్రెస్టేజ్గా తీసుకుని ఈ యొక్క ప్రాంతాన్ని ఎక్స్పోజ్ చేయడానికి, క్రీడా స్ఫూర్తిని ఎక్స్పోజ్ చేయడానికి మీ వంతు కూడా మీరు కృషి చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క క్రీడలు ఎక్కడితో ఆగకుండా శాశ్వతంగా ఈ ఊర్లో ఈ కార్యక్రమం జరిగేలాగా ముందుకు తీసుకెళ్ళడానికి మనందరము సహకరిద్దామని నేను కూడా శాసనసభ్యుడిగా నా వంతు సహకారాన్ని నేను పూర్తిగా ఇచ్చి ఈ కార్యక్రమం జయప్రదం అవడానికి నేను, ప్రభుత్వము అందరూ కలిసి ముందుంటామని తెలియజేసుకుంటూ.